మాచర్ల నియోజకవర్గం కాచవరం గ్రామంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన అభివృద్ధి సంక్షేమం గురించి తెలుసుకుందాము. ఎందుకని అంత ఇష్టం నీకు జగన్ అంటే ఆయన తడకొడు కాల్ పెడుకున్నాను. నేను మీకు నిత్యం பாரோ பண்ணியளோத்துக்கு போလို့து கரெக்டா இருக்குமா நம்மடளோ ஏதோ போந்துது கல்லுதோ பக்கல்லு பாதோ சப்புறா வந்துருது தூர কই திமரி புரியாட்டை என் நியூயார்க் போ냐 ランടാவளயா தம்ம குடி பاداتன்னே மார்ம 45 ஏல ஏ தப்புல் பاداتன்னே அன்னி 왔다 நீ மார் தெகனே வாறால இன்னே தான் சலவேதரா gider 10fromRGBானி மாரையா இல்லல கிபேட்டோ உணোজনாலானி இது அன்னிฟรีగా ইসப்பரன்னிங்கோ காவல் سنگேந்து மாகே లేనివాళ్ళు పాపం మరి ఇబ్బంది పడుతున్నారు కదా మన ఆటాటోళ్ళంటే ఎక్కడో చుక్కలు పడతాం వాళ్ళు ఎంతమంది ఉన్నారు మరి ముసలి వాళ్ళు పని పెన్షన్ ఇంటికి వచ్చేస్తారు కదా ఇవాళ ఇబ్బంది పడతారు ముసలి వాడు ఎన్ని గంటలు కూర్చోవాలి నాలుగు డోరలు వాళ్ళకి ఇస్తారంట మరి ముసలి వాళ్ళు మనసాలలో ఉన్న వాళ్ళు ఎక్క తీసుకోవాలి వాళ్ళకి ఎత్త సార్ ఇప్పుడు మన ఆటాటోళ్ళంటే బండ్లు వేసుకొని బి తెచ్చుకుంటారు ముసలి వాళ్ళు ఎక్క మరి ఇవన్నీ లెక్క తీసుకోవాలని అని వాళ్ళు తెలుసు మాకు ఈ ప్రభుత్వంలో అన్ని పథకాలు అందాయండి అమ్మఒడి అందింది రైతు భరోసా అందింది ఆ తర్వాత ఈ నలభై ఐదేళ్ళవి వచ్చాయండి అన్నీ బాగానే ఉందండి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ రావాలి సీఎం జగన్ మాచల్లు రామకృష్ణారెడ్డి గతంలో ఇప్పుడే బాగుంది ఏం బాగుంది హాస్పిటల్లో పోవటం కానీ రావటం కానీ డాక్టర్ రావటం కానీ ఇక్కడ డాక్టర్ రావటం కానీ బాగా జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది ఇక్కడ పిన్నెలు రామకృష్ణారెడ్డి వస్తే బాగుంటుంది పిల్లలు రామకృష్ణారెడ్డి మాచల్ ఎమ్మెల్యే గారు మన కానపూడి మళ్ళా కాచవరం గారు అవి ఇది బాగానే జరిగింది మన పి పింఛన్లు బాగానే ఇంటికి వచ్చి ఇస్తారు ఐదున్నర కల్లా మరి ఒడి ఈ మన దోకరామ వారికి అంతా రుణమాఫీ చేశారు పేదోడు మరి రైతు భరోసా అన్నీ బాగానే చేశారు అండి పిల్ల రామకృష్ణ అన్ని అన్నీ బాగానే చేశారు మొత్తం వైద్య చేశారు రోడ్లోని పొలాలకు రోడ్లని సీసీ రోడ్లు అన్నీ బాగానే చేశారు అయినా జగన్మోహన్ రెడ్డి గెలవాలని కొన్ని మా కోరిక ఇక్కడేమో ఎమ్మెల్యేమో మాచల్ల రామకృష్ణారడికి రావండి మా ముసలి అందరూ వేసేది నేను పక్క వైసీపీకి వేసేయండి ఈసారి ఎందుకంటే మోడీ గెలిచి ఉండు మాకు మోడీ బాగా తలకాయపోయింది గ్రామానికి సిసి రోడ్లు వాటర్ పైప్ లైన్ ఇంటికి నల్ల పొలానికి గ్రావల్ రోడ్లు అందరికీ అందుబాటులో ఉంటూ డెబ్బై ఐదు ఐదుగురు ఐదు మండలాల్లో ఐదుగురు ఎంపీటీసీలు రాయి చేశాడు ఐదుగురు జెడ్పీటీసులు రాయి చేశారు డెబ్బై మూడు సర్పంచ్లు సినామే చేసి అందరినీ సమైక్యంగా అందుబాటులో ఉంటూ అందరికి రాజీ పెట్టి అందరూ మంచి పదంలో నేర్పి మా ఫిన్నీని రాకిస్తాడు మంచి మంచిగా చేశాడు మాకు ఆప్యాతకు ఉంది మా ఎమ్మెల్యే గారు అన్ని అను అనుకూలంగా మాకు ఎప్పుడు అయితే అప్పుడు మాతో ఆప్యాతగా అనురాగంతో ఎప్పుడంటే రెక్కలు కట్టుకొని ఇక్కడ వాడతారు మా ఊళ్ళో మాకు మంచిగా చేస్తుండ్రు మాకు మంచి అభివృద్ధి ఉంది పార్టీ మంచిగా లేదు అందరికీ అందరికీ అందుబాటులో అందరు మంచిగా చేయదోడు అమ్మఒడి విద్యాదేవిన విద్యా వసతి అమ్మఒడి మరి రైతు భరోసా సచివాలయంలో కానీ ఎక్కడైనా సరే మాకు అన్ని అందుబాటులో అందుకుంటా చేకూరుస్తూ మంచిగా లబ్ధి పొందుతున్నాం మాకు ఎలాంటి ఇబ్బంది లేదు ఎలాంటి అభిప్రాయాలు ఏ పార్టీ లేదు లేదు అందరికీ అందిస్తున్నాం మేము అక్షే పథకాలు అన్ని ఇంటి చేరుతున్నాయి నవరత్న పథకాలు అన్ని ఇంక చేరుతున్నాయి మాకు అన్ని అందుబాటులోకి వస్తాయి ఇదే పార్టీ ఇదే పార్టీకి మేము చేయగలుగుతున్నాం మంచిగా చేస్తాను మాకు కావాలి మా అభిప్రాయం మాది మళ్ళీ మేము వైసీపీ వైసీపీ చీఫ్ చేస్తాం ఇంతకుముందు ముందు మాకు మా చెల్లెలకి ఆరోగ్యశ్రీ పథకంలో రేషన్ కట్టాయో మా చెల్లెలకి గుండె చప్పు అయితే అప్పుడు కూడా రాసి కట్ట వల్ల మా అమ్మాయికి ఆరోగ్యశ్రీ గుర్తించింది ఇప్పుడు కూడా ఆ పార్టీ నమ్ముకొని అలాగే కొనసాగి మా చైతన్యం అందరూ మంచిగా చేయాలి ఇది చెప్పకుండా వైసీపీ గెలిపించాలి జగన్మోహన్ రెడ్డి గెలిపించాలి ఇన్ని రాజేస్తాన్ గారి మంత్రి పద చేరాలని మా అందుబాటులో ఉండాలని మళ్ళీ మా కోరిక మనస్ఫూర్తిగా పార్థిస్తాం మా ఎమ్మెల్యే గారు వాటర్ స్కీమ్ వేసి అన్ని ఇన్నింటికి పైపులు వేస్తారు చిత్రు కానీ అన్నింటికి చేశారు తర్వాత ఎస్సీ కాలనీలో చర్చికి పాది గోడ తలుపులు కిటికీలు టైల్సు పెయింటు మొత్తం కలిసి ఒక పదిహేను లక్షలు ఒక చర్చికి ఇచ్చారు రెండోది ఇక్కడ ఎస్సీ కాలనీలో ఇంకో చర్చి ఉంది ఆ చర్చికి చుట్టూరు పాది గోడ పారిగోడ దాని కూడా పెయింటు కింద ఫ్లోరింగ్ అవన్నీ ఇచ్చారు కథమైన చిన్న చిన్న పనులు ఇచ్చిపోయి కూడా మొత్తానికి డెవలప్ అయితే చేసారు ఇబ్బంది అయితే లేదు స్థాయిత లేదు ఇప్పుడు దాకా మంచిని కూడా ఇప్పటికైతే ప్రస్తుతానికి ఇబ్బంది లేదు ఇప్పుడు దాకా వాటర్ బాగానే వస్తుంది ఇంట్టుకొని మళ్ళీ రాంగ్ ఇస్తానంటే ఎమ్మెల్యే గెలవాలా జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలా అదే మాకు కోరిక సంక్షేమ పథకాలు అనేవి చిన్నప్పుడు నేను కొన్ని హౌస్ కానీ కొన్ని కొన్ని ఇబ్బందులు పడి ఉన్నాను అవి నాకు తెలుసు తెలుసు కాబట్టి సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇన్షన్స్ కానీ లంచాలు లేకుండా రేషన్ కార్డులు కానీ కొన్ని కొన్ని పథకాలు కానీ చాలా జనాలకి చాలా హ్యాపీగా ఉన్నాయి చిన్న చిన్న పిల్లలు లేని వాళ్ళు స్కూల్స్ డెవలప్మెంట్ ఉన్నాయి ఆ స్కూళ్ళల్లో ఫుడ్ కానీ అమ్మఒడి కానీ ఇలాంటివన్నీ కొన్ని కొన్ని మంచి పనులు ఉన్నాయి ఆ మంచి పనుల వల్లే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలవబోతుండు జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటారు ప్రజలు ప్రత్యేకం అంటే రోడ్లు బాగుపడాల్సి పర్లేదు రోడ్లు మళ్ళీనే వేసుకోవచ్చు నిర్జుడు బిల్డింగ్లు మళ్ళీనే కట్టుకోవచ్చు లేని వాడికి ఒక ముద్దాన్నం పెట్టడం లేని పిల్లలను చదివించడం అంటే డెవలప్మెంటే డెవలప్మెంట్ చాలా చేశాడు జగన్ అన్న హాస్పిటల్స్ స్కూల్ డెవలప్మెంట్ పిల్లల్ని చదివించడం ముసలి వాళ్ళకు బో కొడుకులు తల్లిదండ్రులకు బో పెట్టట్లేదు పెన్షన్ తీసుకొచ్చి ఇంటికి ఇయ్యం ఇదంతా డెవలప్మెంటే నేను పాదయాత్ర టూ చూసాను దాంట్లో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఏముందంటే అతని భార్యతో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడంటే డెవలప్మెంట్ అంటే ఇవే కాదు ఇవి ఇవ్వనని నేను అది నాకు బాగా గుర్తుంది డెవలప్మెంట్ ప్రజల మొత్తానికి ఇబ్బందులు తీర్చడం డెవలప్మెంటే చదువులు డెవలప్మెంటే జగన్ అన్న ఏమన్నాడు పిల్లలు ఆశపి చదువు అన్నాడు వాస్తవమే అది ఇలా లేనింటి పిల్లలు బాగా చదువుకుని రేపు ఐఏఎస్ కలెక్టర్ అయ్యే వాళ్ళు ఉన్నారు అది డెవలప్మెంట్ కదా డెవలప్మెంట్ చాలా ఉన్నాయండి వాళ్ళు ఏదో చెప్తారు తొక్కలోది అసలు వాళ్ళ టైంలో ఇవ్వలేవుగా మార్పు అవసరం లేదు నేను వచ్చి ఎలక్షన్స్లో పది సంవత్సరాలే రాకృష్ణ వచ్చి నాలుగు ట్రిప్పులు అంటే ఇరవై సంవత్సరాలు అండి గతంలో ఆయన చేసినట్టు మేము చూస్తూ ఉన్నాం మార్పు అనేది బ్రహ్మారెడ్డి రావాల్సిన అవసరంలా జగనన్న సీఎం అయితే ఇలాంటి మార్పులు ఇలాంటి డెవలప్మెంట్లు ఎన్నో చేస్తాడు చంద్రబాబు నాయుడు బ్రహ్మారెడ్డి ఎవరు వచ్చినా టీడీపీ వాళ్ళు వస్తే నాయకులు సంపాదించుకుంటారండి వైసీపీ వాళ్ళు వస్తే జగన్మోహన్ రెడ్డి వస్తే ప్రజలకు అనుకూలంగా ఉంటాడు ప్రజల రాజ్యం ప్రజలకు మేము నాయకులు అండి ఇలా కాల రేగరేసుకునే విధంగా ఉండండి అన్నాడు నిజం మేము ఎవరి దగ్గర లంచాలు తీసుకోవాల్సిన అవసరం లేదు రేషన్ కార్డు లంచాలు తీసుకుని వాళ్ళని ఇలా డబ్బులు తీసుకొని పెట్టాల్సిన పని లేదు డైరెక్ట్ గా లంచాలు లేక వాలంటీర్లతో పనులు అయిపోతున్నాయి ఎన్ని డెవలప్మెంట్లే వాళ్ళు ఏదో గెలుచుకోవడం కోసం ఈ ముచ్చట్లని అని చెప్తారు టీడీపీ టైంలో చంద్రబాబు నాయుడు పద్నాలుగు ఏళ్ళు పదిహేను ఏళ్ళు చేశాడుగా ఏం చేశాడు పేదలకి ఇలా పెట్టాడా పేదలకి ఇలా స్కూల్ కట్టాడా డెవలప్మెంట్ చేశాడా ఇదంతా వాళ్ళు గెలుచుకోవడం కోసం నాటకాలు బ్రహ్మారెడ్డి గారు వస్తే మార్పు రావడం కాదు గొడవలు అయితే ఊచ కోతలు పోతాడు గొడవలు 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 చేస్తాడు బ్రహ్మారెడ్డి వెనక చాలా చరిత్ర ఉంది వాళ్ళమ్మ దుర్గమ్మ గారు ఎమ్మెల్యే చేసినప్పుడు ఎన్నో గొడవలు చాలల్లో ఎంటబడి ఎంటబడి వేట గొడవలతో నరికారు మరి వాళ్ళమ్మ ఎమ్మెల్యే అయినప్పుడు ఎన్ని చేయొచ్చుగా ఎందుకు చేశారు ఇవన్నీ ఇవన్నీ మేము వస్తే మార్పు వస్తుంది మేము వస్తే మార్పు వస్తుంది అంటే ఏం మార్పు రాదండి వాళ్ళు గెలవటం కోసం జనాన్ని నమ్మించడం కోసం ఇలా చేస్తారు మాకు మా ఫలాళ్ళలో నాలుగు సార్లు పిన్నెల్ రామకృష్ణ గెలిచాడు ఇది ఐదో సార్ గెలిపించుకోబోతాను మినిస్టర్గా గా తెచ్చుకోబోతాను జగన్ సీఎం అని చేసుకుంటాను మూడు నెలల తర్వాత చూడమని గుర్తుకు ఓటేద్దాం పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం